ఇక్కడ డెన్సిటీ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. అట్లే ఆయిల్ రేటు కూడా ఎంత ఉందో చూద్దాం ఒకసారి. సో ఇందాకే స్టార్ట్ చేసిన మనం డీజిల్ కొట్టడం అయితే డెన్సిటీ ఒకసారి చూసుకుంటే
ఒకసారి చాలా పెద్ద ప్రమాదం ఇది. ఒకటి కాదు రెండు కాదు, దగ్గర దగ్గర ఒక 6 బళ్ళ దాకా ఉన్నాయి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్. మరీ ఘోరం పరిస్థితి ఇది. అన్ని పచ్చిసరుకు బళ్ళు అవి ఇవి. ఎట్ట జరిగిందో ఏంటో మరి దేవుడా, మరీ ఘోరంగా ఉన్నది ఎవరం అంత ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం వచ్చేసి యూపీ బార్డర్ దాటి ఒక 2 కిలోమీటర్లు అయితే ముందుకు వచ్చేసినాం. మన బండి అయితే పక్కన అటు రైట్ సైడ్ కొద్దిగా ఖాళీ ఉందని చెప్పేసి అక్కడ పెట్టుకున్నాం. పక్కన చిన్న టీ హోటల్ ఉన్నది. చాచా అయితే మన కోసం టీ అయితే తయారు చేస్తున్నాడు. సో ఇక్కడ ఆగాల్సిన పరిస్థితి ఏంటంటే మనకు పాయింట్ అనేది ఇంకా డిక్లేర్ అవ్వలేదు. ఆ పాయింట్ డిక్లేర్ అయిన తర్వాత ఇక్కడ నుంచి కదలాలి. ఏదైనా సరే 10, 11 అవుతుంది మనం ఇక్కడ నుంచి కదలాలంటే. సో ఈ లోపు అయితే మనం ఏదైనా ఫ్రెష్ అప్ అవ్వాలన్నా, బ్రష్ చేసుకోవాలన్నా, ఇలాంటి పనులు, వంట ప్రోగ్రామ్ మొదలు పెట్టుకోవాలన్నా, సో ఈ 10, 11 లోపే. ఇక దీని తర్వాత అయితే నాన్ స్టాప్ జర్నీ ఉంటుంది. ఎందుకంటే ఈ యూపీ ఎంట్రన్స్లో నుంచి మనకు ఏ పాయింట్ చెప్పినా సరే, అటు లక్నో కానీ, లేకపోతే కిచ్చా, బరేలీ, మొరాదాబాద్ కానీ, లేదంటే ఉత్తరాఖండ్ కానీ, ఎక్కడైనా ఎవ్రీథింగ్ ఏదైనా చెప్పాలన్నా కానీ తెల్లారిపాటికలు వచ్చాయని చెప్పేసి అంటాడు పార్టీ, తక్కువ అందుకోమంటాడు. సో మనకి ఇక్కడి నుంచి పార్టీ ఏదైతే మనకు ఆ పాయింట్ డిక్లేర్ అయిన తర్వాత ఎనీ టైం మనకు ఒక్క నిమిషం కనీసం పక్కన ఆపి వండుకొని తినేంత పొజిషన్ కూడా ఉండదు కాబట్టి సో ఈ టైం అయితే మనం కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి. సో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే ఒక వీడియోకి ఒక లైక్ చేయండి. మన వంట ప్రోగ్రామ్ ఎప్పుడు వంట అనేది బండిలో చూపించలేదుగా, సో వీడియోలో వంట చూపించబోతున్నా. కాకద అయితే చిన్నది హోటల్, టీ హోటల్ బాగుంది. మన కోసం చిన్నగా ఒకటే పెట్టుకున్నాడు సింపుల్గా. సో మన కోసం ఒక టీ తయారు చేయ కాకా అని చెప్పేసాను. శుక్రియా కాకా. సో చిన్న హోటల్, బ్రష్ చేసుకో ముందుకే టీ తాగుతున్నా, ఎందుకంటే అలవాటు లారీ డ్రైవర్లకి చాలాసార్లు అయితే. బాగుంది వేడి వేడిగా ఏది కానీ. కొందరికి ఏంటంటే బెడ్ కాఫీ తాగే అలవాటు ఉంటుంది. మా లారీ డ్రైవర్లకి ఏంటంటే బెడ్ టీ అన్నమాట. ఇప్పుడిప్పుడే పడుకొని ఇప్పుడే లేసా. పాపం నైట్ అంతా మనోడు తోలుతా ఉన్నాడు. ఎక్కడి నుంచి అంటే ఆ సాగర్ నుంచి. ఇవాళ ఏందో నిద్ర వచ్చేసింది బాగా. నైట్ 9ంటికే పడుకున్నా, తెల్లారి 6, 5:30 దాకా పడుకున్నా. బాగా బీభత్సంగా నిద్ర పట్టింది. బార్డర్ దగ్గర దగ్గరలో ఒక 5-10 కిలోమీటర్ ఉందనగా నన్ను లేపిండు. ఎందుకంటే మనోడు బార్డర్ ఆన్లో ఉందనుకున్నాడు, కానీ బార్డర్ క్లోజ్ అయిపోయింది. బార్డర్ దాటిన తర్వాత మనకు నీళ్ళు అవైలబుల్, ప్లస్ ఇలాంటి టీ హోటల్ అవైలబుల్ అక్కడ బండి ఆపుకొని వంట ప్రోగ్రామ్ అది ఇది మొదలు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను బండి ఇక్కడ ఆపిన. సో వంట ప్రోగ్రామ్ అయితే మొదలు పెట్టుకుందాం ఇక. సో ఈ దుకాణంలో కూర్చున్న తాతదైతే కొద్దిగా డిఫరెంట్ స్టోరీ. మనోడితో అయితే ఒక అరగంట స్టోరీ మాట్లాడినా. చూడండి, చిన్న షెడ్ లెక్క వేసుకున్నాడు కొట్టు అయితే. మనోడు నైట్ అయితే ఈ మంచం మీద పడుకుంటాడంట. డే అండ్ నైట్ ఇక్కడే ఉంటాడంట. లోపల మొత్తం తిరిగి చూసిన నేను, కరెంట్ అనేది లేదు. అయితే సోలార్ ప్లేట్ అనేది ఉన్నది, అది 2-3 రోజులలో బిగించుకోవాలని చెప్పేసి అన్నాడు. మనోడికైతే ఇద్దరు కొడుకులంట. ఆ కొడుకుల్ని బాగా చదివించేసిండు, ఎక్కడెక్కడ సెటిల్ అయిపోయాలంట, ఉద్యోగాలు వచ్చి. వాళ్ళు చెప్తారంట ఇంకెందుకు కష్టపడు, ఇంటికాడ కూర్చో అని చెప్పేసి అంటే, లేదు నేను ఈ పొలం అంటే ఇగో తాతకి ఇక్కడ పక్కన కనబడుతుంది చూసినా, అక్కడ ఆవు కనబడుతుందా, ఆవు బర్రెలు కూడా ఉన్నాయంట. ఈ పక్కన ఆ పక్కన కనపడేదంతా ఒక 4 బేజాల బౌజాలు అన్నాడు. సో బేజా అంటే మెదడు అనుకుంటా, 4 ఎకరాలు అంటే నాకు అర్థమైంది 2 బేజాలు అయితే 1 ఎకరం అని చెప్పేసి మనోడు అన్నాడు. మాది ఇట్లా ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి అన్న. అయితే మనోడికి 2 ఎకరాల పొలం ఉన్నదంట, పల్లి ఉన్ను మిగతాది ఇంకేదో నువ్వులు అదో ఎలాంటిది ఎలాంటి వేసుకున్నాడంట, ఒకడే చేసుకుంటాడంట. సో ఒక్కడే, వాళ్ళ ముసలామె అయితే లేదంట, పాపం ఆమె చనిపోయిందంట. సో మొత్తానికైతే మనోడు ఇక్కడే ఉంటాడు. ఇక డే అండ్ నైట్ ఇక్కడేనంట. కొడుకులు ఎప్పుడైనా వచ్చి పోతారంట, ఇంటికాడ కూర్చోబుద్ది కాదంట. ఈ పక్కన కనబడుతుంది చూసారా అంత దూరంలో బోర్డు, ఆ బోర్డు నుంచి 1 కిలోమీటర్న్నర ముందుకెళ్తే మనోడు ఇల్లు అయితే ఉంటుందంట. అక్కడ సొంత ఇల్లు, మంచి స్లాబ్ అది ఇది బాగానే ఉందంట గట్టిగా. సో అక్కడ ఉండబుద్ధి కాదంట, డే అండ్ నైట్ 24 గంటలు ఇక్కడే ఉంటాడు, ఈ చిన్న కొట్టు చూసుకుంటా. మళ్ళా లారీ డ్రైవర్లు ఎవరన్నా ఇట్లా పక్కన ఆపుకొని టీ తాగుతూ ఉంటారు, ఈ పొలం వ్యవసాయం పొలం చూసుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడ కనబడుతున్న బర్రె కూడా మనోడిదేనంట. కాకపోతే పాలు కూడా బయట నుంచి టీ చేయడానికి పాలు కూడా బయట నుంచి తెచ్చుకోవాలంట మనోడైతే. ఆ పక్కన వాళ్ళ బర్రెలే పిండుకొని ఈ హోటల్లో వాడుకుంటారంట. మిగతాది ఈ పక్కన దాబా హోటల్లో మన లారీ అవతల 2-3 దాబాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఈయనే పోతారంట పాలు. సో మనోడిదైతే బాగుంది స్టోరీ అయితే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కష్టపడిన స్వభావం ఇప్పుడు కూర్చొని తినమంటే కూర్చోబుద్ధి కాదు. సో నాకు ఏమైనా సరే నాకు అక్కడ ఇంటికాడ ఉంటే ఆరోగ్యం పాడైపోద్ది, నాకు ఇక్కడ ఉంటేనే స్వచ్ఛమైన గాలి ఆరోగ్యం అని చెప్పేసి మనోడు చెప్తున్నాడు. పాపం లోపల ఒకడే కూర్చున్నాడు, వ్యవసాయం పని అది ఇది మొత్తం ఒకటే చూసుకుంటాడట. బాగుంది మనోడి స్టోరీ అయితే. సో తాత స్టోరీ అయితే బాగుంది కదా, నాకు కూడా బాగా నచ్చింది. సో వంట ప్రాసెస్ అయితే మనకు కర్రీ వచ్చేసి ఇవాళ ఏంటంటే సోరకాయ కర్రీ ఉన్ను టమాటాలు అయితే తీసుకున్నాం. దీన్ని ఫ్రై చేద్దాం. అయినా సొరకాయ ఫ్రై అయింది అసలు మరి చెప్పుకోవడం కాకపోతే. గిన్నె అయితే వేడైపోయింది. మనకు కావాల్సిన సరుకులు అయితే మొత్తం ఉంటాయి దీంట్లో. కారం, ఉప్పు, పసుపు, అల్లం, వెల్లుల్లి, ఇది అది ఇంట్లో ఉండే సరుకులు మొత్తం ఉంటాయి. ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలి మెయిన్గానే. కొంచెం ఆయిల్, దీని తర్వాత ఇవి పోపు గింజలు అన్నట్టు. దీంట్లో అన్ని రకాలు ఉంటాయి. ఆల్ మిక్స్ ఫ్రూట్ జ్యూస్ అన్నట్టు ఇది. ఇది కొంచెం ఆవాలు, గిన్నె మాడిపోతుంది. దీని తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. నెక్స్ట్ ఉల్లిపాయలు.
రాత్రి మావాడు ఏదో స్టోరీ చెప్పిండు. ఏంటంటే సాగరు ఒక 80 కిలోమీటర్ ఉందనగా బండిచ్చా. అక్కడ నుంచి చత్రాపూర్ బార్డర్కి మొత్తం నేను బండిచ్చిన దగ్గర నుంచి ఏది కానీ 220 కిలోమీటర్లు ఉంటుంది. అయితే మనోడు ఈ రూట్లో తోలటం మొదటిసారి కాబట్టి నేను ఒక మాట చెప్పిన, ఎందుకో చెప్పాలనిపించింది, కావాలని చెప్పరా. బార్డర్లో ఉండవు జాగ్రత్త వెళ్ళిపో అని చెప్పేసి అన్నాక ఎవరైనా బండి ఆపితే ఆ మధ్యలో, అంటే సాగర్ నుంచి ఆ చిత్రాపూర్ రోడ్లో తిరిగిన తర్వాత నైట్ టైం జర్నీ చేస్తున్నాం కాబట్టి ట్రాఫిక్ ఏమి ఉండదు, ఎవరైనా బండి ఆపితే మాత్రం ఆపకు అని చెప్పేసి అన్న. బైక్ మీద కానీ ఏదైనా కార్ వేసుకొని వచ్చినా కానీ ఆపుతూ ఉంటారు పోలీసు వాళ్ళు. మామూలుగా అంటే ఎవరు తగలరు, డేలో అయితే మామూలుగా ఆపేసి డబ్బులు ఇవ్వు అని చెప్పేసి అంటారు. నైట్ కదా జర్నీ, ఆపొద్దు అని చెప్పేసి నేను అన్న. తర్వాత మధ్యలో పొద్దున్నర ఇందాక బండి తీసుకునేటప్పుడు స్టోరీ చెప్తున్నాడు. ఎక్కడ అది మెరక మీద ఘాటి, అదే వచ్చేటప్పుడు నేను చెప్పినా కదా, రెండు డౌన్లు ఉంటాయి మెరకలు ఉంటాయి అని చెప్పేసి.
ఘాటి ఇప్పుడు ఫస్ట్ డౌన్ దిగుతాం మనం.
అవును, ఫస్ట్ టైం దిగుతాం.
ఆ డౌన్ దిగినాక మెరకుంది మళ్ళీ మనం పంచర్ వేయించుకొని పోయినాం చూడు.
అవును, ఒకసారి టైర్ పలిగింది మనం ఒకసారి. రైట్.
ఆ మెరక ఎక్కేటప్పుడు మధ్యలో
ఏంటది, కారా బైకా?
Bolero car.
Bolero white కారా?
White car.
దగ్గర దగ్గర ఎంతమంది ఉన్నారు?
ఉంటారు, ముగ్గురు ఉంటారు.
ఇద్దరు ముగ్గురు. ఏమన్నారు వచ్చి? అంటే బండి పక్కన వచ్చిలా?
బండి అంటే బండి ముందు తెచ్చిపెట్టారు కారు.
బండి ముందు వచ్చిలా? నన్ను లేపొద్దా మరి?
నేను లేపిన ఆడికి. నువ్వే ఇంకా లేవాలా.
అసలు నీళ్ళు పోసైనా లేపాల్సింది మంచిగా. అది మేము తోలి తోలి బీభత్సంగా పడుకున్నా లేచి అసలు వాళ్ళ సంగతి ఏందో చూసాం. కనీసం వీడియోలన్నా ఇటు ఇటు జరుగుతుందని చెప్పేసి నలుగురు చూపించేవాళ్ళు. మరి ఏమైంది, ఆపినా బండి?
ఇంక వాడు కారు అడ్డం పడేసరికి నేను అటు తిప్పిన, ఇంకా రైట్ సైడ్ తిప్పుకొని ఇంకా లాగించుకొని పోయినా.
మళ్ళీ ఓవర్టేక్ చేయలే, ఓవర్టేక్ చేయడం కానీ వెనకబడ్డం కానీ.
ఇంకా ఓవర్టేక్ ఏం చేయాలి. తర్వాత మళ్ళీ ఒక గంట ఆగి ఇంకా ముందు కనిపించింది ఇంకా.
మా గంట అయిన తర్వాత మళ్ళీ ముందుకు వచ్చాడా? ముందుకు వచ్చాడా? అబ్బా, ఏమన్నాడు ముందుకొచ్చి?
ముందుకు ఇంకేమన్నా పోతున్నా ఇంకా.
ఆపలే ఇక, భయం వేసిందా? <laughs> అయితే వాళ్ళు ఉండరులే ఈ రూట్లో. మామూలుగా నా సీనియర్ డ్రైవర్లు అంటా ఉండేవాళ్ళు, ఆ రూట్లో దొంగలు ఎక్కువ అది ఇది అని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా ఉండు. మన సబ్స్క్రైబర్లు కూడా చాలా మంది అన్నారు, ఎందుకంటే ఆ రూట్లో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అని. నాకైతే ఇంతవరకు ఎవరు ఇట్లా కలవలా, ఎందుకంటే నేను ఈ రూట్లో ఇదే రూటు సింగిల్ కూడా వచ్చిన, సింగిల్ కూడా వచ్చి ఇక్కడ అన్లోడ్ చేసుకుని మళ్ళీ సింగిల్కి వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి. సో నాకైతే ఎవరు కనపడినా మనవాడు అదృష్టం ఏంటో ఇట్లా తగులుకున్నారు అన్నట్టు దొంగలు. దొంగలని కూడా చెప్పలేము, మరి ఎవరో వాళ్ళు. ఆ రూట్లో మరి ఆ టైంలో ఎవరు ఉంటారు, ఎవరు ఉండరు. మరి డబ్బుల కోసం దేనికోసం సంథింగ్ తెలీదు, తెలియంది వాగటం కూడా అనవసరం కూడా. ఉల్లిపాయలు అయితే మంచిగా ఎర్రగా అయిపోయినాయి. దీని తర్వాత ఈ సొరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి, మంచిగా దగ్గరికి ఫ్రై చేసుకోవాలి. ఎందుకో కానీ ఇంటికాడ అప్పుడప్పుడు ఈ మధ్యలో డ్యూటీలు అయితే చాలా ఆగిపోతున్నాయి. ఎందుకంటే విజయవాడ వెళ్ళిన తర్వాత మళ్ళీ లోడ్ పెట్టాలంటే దగ్గర దగ్గర ఒక 10-12 రోజులు ఆపితే కానీ లోడ్ దొరకట్లా. ఎప్పుడన్నా మూడు ఉండి ఇంత చికెన్ మటన్ ఇంటికాడ తెచ్చుకుంటాం కదా, నేను వండుతా ఈరోజు అని చెప్పేసి అంటే అస్సలు ఇవ్వరే అవకాశం నాకు. ఇక్కడనే కాదు, మన చేపలు అన్లోడ్కి పోయిన కాడ దిగుమతి పాయింట్లో మళ్ళాంటి బళ్ళు, మన ఆంధ్ర బళ్ళు కానీ తెలంగాణ బళ్ళు కానీ 4-5 బళ్ళు కలుస్తూ ఉంటాయి. అందరూ మామూలుగా ఒకచోట వంట చేసుకుంటూ ఉంటాం. అన్న నేను వండుతా కూర అని చెప్పేసి అంటే దండం పెడతారా బాబు నువ్వు దూరం ఉంటారా అని చెప్పేసి అంటారు. నిజంగా రఫీ భాయ్ నేను అంత ఘోరంగా వండుతానా? చేయనివ్వరు నాన్న అసలు ఏందో. మనకి ఎప్పుడు ఇంత మంచిగా సుఖంగా వంట వండుకునే టైం దొరికేది కాదు, ఆగమాగం. సో సొరకాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుంటే పని అయిపోతుంది. ఏది ముందో ఏది వెనకాలో. నాకు దీంట్లో అల్లం వేసుకుంటే సరిపోద్దిగా. కొద్దిగా అల్లం, ఎప్పుడు కానీ అల్లం ఇంటికాంచెలు తెచ్చుకునేవాడిని, కానీ ఈ ట్రిప్పు కుదరలేదు. తర్వాత పసుపు, కారం ఒక 2.5-3 స్పూన్లు. సాల్ట్ వేసుకోవాలిగా, మర్చిపోయాను. సాల్ట్ చేత్తో ఎత్తేనే మనకు అందాజు తెలిసిద్ది. రైట్, సో అయిపోయింది. దీనికి సరిపడా ఉడకడానికి కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోద్ది. చిన్నగా సరిపోయింది. ఒక 5 నిమిషాల తర్వాత ఇది ఎట్లయిద్దంటే ఇలా అయిపోద్ది. సో మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. కూర వండేసిన టమాటా కర్రీ, సొరకాయ కర్రీ రెండు మిక్సింగ్. పార్టీకి అయితే ఫోన్ చేసిన టైం వచ్చేసి 10:30 దాటిపోయింది. మనోడైతే ఇంకా ఫోన్ చేయలేదు. పార్టీలను కనుక్కుంటారు అంటే ఆయన ఏం చేస్తారంటే, ఆయనకి ఎక్కడెక్కడైతే డీలింగ్స్ ఉన్నాయో వాళ్ళందరికీ ఫోన్ చేస్తాడు. బండి అవసరమా, బండి అవసరమా అని ఫోన్ చేస్తాడు. ఎవరికైతే బండి అవసరమో కనుక్కొని నాకు ఫోన్ చేసి పలానా చోటుకి వెళ్ళిపో అని చెప్పేసి అని నాకు చెప్తారు. ఇక బాగుంది, కారం ఎక్కువైంది కానీ 2 స్పూన్లు ఎత్తిపోయేది. నేనే బాగా రేకి 3 స్పూన్లు వేసిన, నా ధూళి నాకే తిరుగుతుంది. బాగుంది. సో తినేసి పార్టీ నుంచి మనకు కన్ఫర్మేషన్ ఫోన్ వచ్చిన తర్వాత మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇక
టైం వచ్చేసి 6 అవుతుంది టైము. ఉదయం 6ంటికి వచ్చేసినాం. కరెక్ట్గా 12 గంటలు బండి అయిపోయింది. మనకు పాయింట్ అనేది డిక్లేర్ చేయలేదు. సో ఇప్పుడే మధ్యాహ్నం ఒకసారి చేసిన పార్టీ ఫోన్ ఎత్తలేదు. ఇందాక చేసిన చేస్తే బరెల్లి వచ్చే అన్నాడు. బరెల్లి అంటే మనకు ఇక యూపీ ఎంట్రన్స్
మన ఎండింగ్ అనమాట. ఆ బరేలీ దాటినామంటే ఉత్తరాఖండ్లోకి అయితే ఎంటర్ అయిపోతాం. సో ప్రస్తుతానికి అయితే అక్కడికి వచ్చేసి ఫోన్ చేయన్నాడు. ఇక్కడ నుంచి అయితే అక్కడికి 460 కిలోమీటర్లు అవుతున్నది. సేమ్ ఎప్పట్లా కబ్రాయి దాటిన తర్వాత మనం ఎక్స్ప్రెస్ హైవే ఎక్కి అటు వెళ్ళిపోవాలా. సో మనకు తెలియాల్సిన విషయం ఇంకోటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, వెనకాల దాబా హోటల్ ఒకటి ఉన్నది. దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక డ్రైవర్ కలిసిండు. ఇట్లా ఎక్స్ప్రెస్ హైవే దిగిన తర్వాత ఫర్ఖాబాద్ అని ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరు దాటిన తర్వాత మనకు గంగానది బ్రిడ్జి ఒకటి తగులుద్ది. ఆ బ్రిడ్జి పైన ఇంతకుముందు వీడియోలో చూశారు, ట్రాఫిక్ జామ్ అయిందని చెప్పేసి అని ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టిన. ఆ బ్రిడ్జి దగ్గర ఏంటంటే ఇప్పుడు స్నానాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే రేపు సోమవారం రోజున ఏంటంటే మనకు ఇది శ్రావణం నడుస్తుంది కదా, అది లాస్ట్ సోమవారం అన్నట్టు, ఆ రోజుతో ఎండింగ్ అన్నట్టుగా అక్కడ స్నానాలు అవి పుణ్య స్నానాలు అవి జరుగుతూ ఉంటాయి. దాని గురించి అయితే ట్రాఫిక్ ఆపుతారంట. ఆదివారం నైట్ నుంచే ఆపుతారు అని చెప్పేసి అని మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో పార్టీ పొద్దున చెప్పేది ఉంటే బాగుండు, ఎందుకంటే ఈ పార్టీకి దగ్గర దగ్గరలో ఉండేవాళ్ళం మంచిగా. కానీ బాగా టైం ఎత్తిపోయినాక తెలిసింది. మరి ఇక అటు నుంచి ఎక్స్ప్రెస్ హైవే దగ్గరికి వెళ్ళిన తర్వాతనైతే నలుగురిని వివరాలు అయితే కనుక్కోవాలి. ఎందుకంటే ఆ ఎక్స్ప్రెస్ హైవే ఎక్కిన తర్వాత మళ్ళీ దిగడానికి అవకాశం ఉండదు. అదైతే మనకు 2000 చిల్లర అయితే ఛార్జెస్ అవుతాయి. ఆ పక్క నుంచి కాన్పూర్ రోడ్లోంచి కూడా రూట్ ఉంది కానీ అది డబల్ రోడ్ అయిపోయింది, బాగా లాంగ్ పడుతుంది. దీని మీద కొద్దిగా బాగా లాంగ్, మళ్ళీ ఆయిల్ ఎక్కువ అడుగుద్ది. ఎందుకంటే అదంతా జర్నీ సాగని రోడ్డు, తెలియని మెరక, చూతా చూతా ఉంటే ఈజీగా ఆయిల్ అయిపోద్ది. మనం ఎంత మైలేజ్ రావాలని చెప్పేసి ఇంట్రెస్ట్గా తోలుకున్నా కూడా ఆ రూట్లో మైలేజ్ అనేది రాదు. ఈ బోర్డు కాంచెలు ఎంపీ బార్డర్ లాస్ట్ అన్నమాట. ఇక్కడ ఈ బోర్డర్ దాటి అడుగు ముందుకు పెడితే మనం యూపీలోకి ఎంటర్ అయిపోయినట్టే. సో ఇక్కడ చిన్నగా చెక్ పోస్ట్ అనేది కూడా ఉంటుంది, కాకపోతే బళ్ళు అయితే ఆపరు. సో ఈ వచ్చే ఊరే మొత్తం మనకు యూపీలోకి ఎంటర్ అయినా ఫస్ట్ ఊరు అన్నమాట ఇది. ఇక దీని తర్వాత పోలీసులు, చిన్నగా చెక్ పోస్టు ఇక్కడ ఉంటుంది అన్నమాట. ముంగట ఈ జెండాలు కనబడుతున్నాయి చూసారా, ఇదే చెక్ పోస్టు. కాకపోతే మన బండికి అయితే పచ్చరుకు బల్లగా అయితే ఆపరు. ఇదే చెక్ పోస్ట్ కనపడితే చెక్ పోస్ట్. ఇక దీని తర్వాత అక్కడ ముంగట బోర్డులు పెట్టాలి కనబడతాయి రోడ్డు మీద, అదో పోలీస్ చెక్ పోస్ట్ అన్నట్టు. ఇందాక మీరు చూసింది ఫారెస్ట్ చెక్ పోస్టు. అయినా కర్రలు అది ఇది వేసుకెళ్తే మాత్రం అక్కడ ఆపి కాగితాలు చూపించుకున్నాడు ఉంటా ఉంటుంది. ఇక ఇదేమో పోలీస్ చెక్ పోస్ట్. నైట్ అయితే ఎవరు ఉండరు యూపీలో, ఎందుకంటే కొద్దిగా డేంజర్ ఏరియా అని చెప్పేసి అని నైట్ పూట ఎవరు ఉండరు, ఏది కానీ పగలపూటే. పోలీసు మా వాళ్ళు అయితే గన్నులు పట్టుకొని మరీ ఉన్నారు. సో ఇక్కడ నుంచలే మహోబా అయితే 30 కిలోమీటర్లు ఉంటుంది. మనం ఆయిల్ కొట్టించుకోవాలన్నా సేమ్ ఇక్కడే కొట్టించుకోవాలి. ఇక్కడ చాలా మంది మన చేపల పళ్ళు కానీ పైకెళ్ళే పళ్ళు కానీ మొహబాలోనే కొట్టించుకుంటారు. ఇక్కడ కొట్టించుకుంటే మనకు అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిపోతే మళ్ళీ ఆ చుట్టుపక్కల లోడ్ అయిపోతే మళ్ళీ మొహబా దాకా వచ్చింది. సో అదే పాయింట్ అన్నమాట. మనం కూడా ముందుకెళ్ళి ఇక్కడ కొట్టించుకుంటాం.
జీవితంలో ఇలాంటి ప్రమాదం అయితే ఎప్పుడు చూడలేదు అసలు. మొత్తం ఒకటి కాదు, రెండు కాదు, 6-7 బళ్ళ దాకా ఉన్నాయి మొత్తం. రైట్ సైడ్ అయితే 2-3 కంటైనర్లు ఉన్నాయి. తెల్లవారుజామున అయితే జరిగిందంట. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకు ఒక చిన్న DCMలో టెంపో లాంటి వెహికల్ అది. దాంట్లో అయితే మిగిలిపోయిన టమాటా సరుకు దాంట్లో లోడ్ చేస్తున్నారు. ఈ బండి వచ్చేసి మనకు 14 టైర్ 12 టైర్ లాగా కనబడుతుంది. బండి ఆపని ఇట్లా చాలా బళ్ళు ఉన్నాయి. వెనకాల పోలీసులు కూడా చాలా మంది ఉన్నారు. ఆ పచ్చరుకు బండి, ఈ బండి ఏమో ఢిల్లీ వెళ్ళేది అనుకుంటా. టమాటాలు కూడా మొత్తం నేలపాలు అయిపోయినాయి. ఇటు వచ్చిన తర్వాత ఇంకో తమిళనాడు అన్న బండి, ఇది 12 14 ఇది కూడా. ఇగో ఇది మరీ ఘోరంగా పడ్డది బండి అయితే, అసలు క్యాబిన్ పనికిరాదు అనుకుంటా. ఇగో ఇక్కడ ఇంకొకటి వెహికల్ ఉన్నది. ఇగో ఇదో బండి బాడీ ఎగిరిపోయింది. ఇగో ఇక్కడ ఒక బండి ఉండేదంట ముందు ముందు ఈ కాలువ దగ్గర, దాని సరుకు అంతా ఇది. ఏం లోడో గుడ్డలో మొత్తం అయితే కవర్లే కనపడుతుంది. బీభత్సమైన ఘోరమైన యాక్సిడెంట్ అంటే ఇది. అయితే ఇది మొత్తం ఏరియా అంతా డౌను, వెళ్ళే వాళ్ళకి మెరక, వచ్చే వాళ్ళకైతే బీభత్సమైన డౌను. నేను చాలా వీడియోలో చెప్తా ఉంటా, ఎక్కడం కంటే దిగడం చాలా ప్రమాదం. సో ఫ్రెండ్స్ చూశారు కదా, జాగ్రత్తగా ఉండాలి. ఇటేటు వచ్చాక మన టైర్ అయితే రన్నింగ్లో సౌండ్ వస్తుంది, ఎయిర్ సౌండ్ అని చెప్పేసి అని బండి పక్కన ఆపి చూసుకున్నా. లెఫ్ట్ సైడ్ డమ్మీ టైర్ అయితే బయట టైరు మనకు రాయి ఒకటి కొట్టింది గట్టిగా, బండ బాగా లోపలికి దిగిపోయింది. ఎందుకంటే నేను ఈ రకంగా అవుతుందని చెప్పేసి అనుకోలే. ఈ టైర్లు వచ్చేసి మనకు 40 పైసల బటన్ ఉన్నాయి టైర్లు, 2 టైర్లు ఇవి 295 జత. రాయి అయితే బాగా లోతుగా దిగింది. స్క్రూ డ్రైవర్ తోటి కటింగ్ పెడతారు కానీ పీకినా అది రావట్లేదు. చేసే ప్రయత్నం అయితే చేసినాం, ఏం లాభం లేకపోయింది. ఇది అప్పట్లో మన పాత టైర్లు, ఫ్రంట్ టైర్లు ఇవి. ఇవి తీసి సిల్ టైర్లు వేస్తున్నాం కదా అని చెప్పేసి అని లెఫ్ట్ సైడ్ డమ్మీలో అయితే వేసేసినాం. ఇదైతే మంచి రీబటన్ అవ్వాల్సిన టైరు, కానీ బండ కొట్టడం వల్ల అయితే దీని లైఫ్ పోయినట్టే. ఇక రీబటన్కి అయితే పనికిరాదు ఇదైతే మొత్తానికి. దానికి ప్యాచ్ వేయడమో లేకపోతే గెడర్ వేయడమో ఏదో ఒకటి చేసి అయితే మళ్ళీ రన్నింగ్లో పెట్టుకోవాలి. కాకపోతే ఇక తిరిగిన రోజులు తిరుగుతుంది, పర్లేదు. స్టెప్ని అయితే అవైలబులే ఉంది. ఈ స్టెప్ని వేసుకుని అయితే మనం టైర్ల కొట్టు చేయించుకున్న దాకా అయితే చేయించుకోవచ్చు.
బంకులోకి వచ్చేసినాం. అక్కడ నుంచి 30 కిలోమీటర్లు అయితే జర్నీ చేసినాం. చూసుకుంటే మనం నయారా బంకులో ఉన్నాం. మొదటిసారి అయితే నయారా బంకులో కొట్టియడం, సారీ మొదటిసారి ఏం కాదు, మనం ఈ ట్రిప్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నయారా బంకులో కొట్టియడం అయితే మొదలుపెట్టినా. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ అన్న అయితే అనంతపురం నుంచి ఒక ఆయన ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, బ్రదర్ ఇట్లా నయారా బంకులో కొట్టేయండి, డెన్సిటీ బాగుంటుంది, అన్ని బంకులు బాగానే ఉన్నాయి, చాలా బంకుల్లో డెన్సిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది, మీరు గమనించారా అని చెప్పేసి నాకు చిన్న సజెషన్ ఒకటి ఇచ్చాడు. మనోడు చెప్పింది చాలా నిజమే. ఎందుకంటే యూపీలో నేను ఎప్పుడు కానీ Bharat bunk, Reliance bunk maintain చేసేది. మన ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, ఎంపీ, యూపీ, అటు ఉత్తరాఖండ్ ఎక్కడ చూసినా చాలా చోట్ల డెన్సిటీ అనేది చాలా తక్కువ ఉన్నాయి. ఎంత పెద్ద పెద్ద బంకులైనా సరే చాలా తక్కువ ఉన్నాయి. ఒకసారి నయారా బంకులో కొట్టి చూడండి, డెన్సిటీ ఎక్కువ ఉంది. మీరు గమనించండి ఒకసారి, 830 లేదా 825 పైన ఉంటే అక్కడ కొట్టేయండి, ఆయిల్ బాగా వస్తుంది, మైలేజ్ బాగా వస్తుంది అని చెప్పేసి అన్నాడు. ఇది మూడోసారి, మూడో బంక్ ఇది నయారా బంకు. ఇక్కడ డెన్సిటీ ఎంత ఉందో చూద్దాం ఒకసారి, అట్లే ఆయిల్ రేటు కూడా ఎంత ఉందో చూద్దాం ఒకసారి.
సో ఇందాకే స్టార్ట్ చేసిన మనం డీజిల్ కొట్టడం అయితే డెన్సిటీ ఒకసారి చూసుకుంటే 836 డెన్సిటీ ఉంది. మనకు రేట్ వచ్చేసి 88, 87 రూపాయలు అయితే లీటర్కి వచ్చేస్తున్నది. సో ఇక్కడైతే బాగుంది. ఇందాక ఇదే ఊర్లో భారత్ బంక్లో కొట్టించేవాళ్ళం, 817 లేదా 816 ఉండేది. దాని తర్వాత ఇంకో భారత్ బంక్ ఉంది, దాంట్లో కూడా 818 లోపే అంతే ఉండేది. సో మనోడైతే మంచి సజెషన్ ఇచ్చాడు, డెన్సిటీ బాగుంటేనే ఆయిల్ బాగుంటుంది. మీరు కూడా బాగా జాగ్రత్తగా గమనించండి. మీరు ఏ కంపెనీ బంక్ ఆయిల్ కొట్టుకున్నా పర్లేదు, HP అయినా పర్లేదు, ఇండియన్ అయినా పర్లేదు, ఎక్కడ కానీ డెన్సిటీ చూసుకోండి. డెన్సిటీ బాగుంటేనే ఆయిల్ అనేది మనకు బాగుంటుంది. సో ఇక్కడ మనకు వచ్చేసి ఫుల్ ట్యాంక్ అవబోతుంది. సో ఇక్కడ మనకు వచ్చేసి ఫుల్ ట్యాంక్ అవబోతుంది. మన దగ్గర దగ్గర ఎంత పట్టింది అంటే ఒక 180, 200 లోపు అయితే ఆయిల్ పట్టే అవకాశం ఉన్నది. ఇక్కడ ఫుల్ చేసుకుంటే మనం నాన్ స్టాప్ జర్నీ ఇక.
సో డీజిల్ అయితే ఫుల్గా కొట్టేసిన, ఇక మనకి ఎక్కడ ఆపే పని లేదు. మన జర్నీ ఎక్కడి వరకు అంటే బరేలీ దగ్గర దగ్గర 450 కిలోమీటర్లు ఏముంటుంది, అక్కడ దాకా నాన్ స్టాప్ జర్నీ. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ జర్నీ బ్రదర్ అందరికీ.